నేను దుఃఖపడుతున్నాను అంటున్నది కూడా మనస్సే. నా భార్య, నా బిడ్డలు, నా బంధువులు, నా ఇల్లు, నా వాకిలి, నేను ఇంత గొప్ప పండితుడను, నేను సన్యాసిని అంటా ఉండేది కూడా ఎవరు? నేను సన్యాసిని అంటా ఉండేది కూడా మనస్సే. నేను సన్యాసిని అనింది మనస్సే, నేను గృహస్థుడిని అనింది మనస్సే, అన్నీ మనస్సే. ఇదే సంసారం, ఇదే సంసారం. ఇది పోవాలన్నా వద్దా? అభేద దర్శనం వస్తే ఈ సంసారం పోతుంది. అయితే ఈ అభేద దర్శనం అనేటువంటిది వస్తే ఇది పోతుందా, లేదా దీన్ని వదిలిపెడితే అది వస్తుందా? చూడండి ఎట్లా ఉందో. దీన్ని ఏం చేయాలంటే దీన్ని వదిలిపెడుతూ దాన్ని పట్టుకోవాలా, దాన్ని పట్టుకుంటూ దీన్ని వదలాలా. ఈ రెండు ఏం చేయాలి ఇప్పుడు మనం? దీన్ని వదలాలి, దాన్ని పట్టుకోవాలి, దాన్ని పట్టుకోవాలి, దీన్ని వదలాలి. ఇప్పుడు మనం వీటి నుంచి ఇంటికి పోతున్నాం అని అనుకోండి, ఇంటికి పోవాలి. ఇప్పుడు ఎక్కడున్నాం? ఆశ్రమంలో ఉన్నాం. నువ్వు ఆశ్రమంలోనే కూర్చొని ఉంటే ఇంటికి పోతావా? ఇంటికి పోలేవు. ఇంటికి పోవాలంటే ఏం చేయాలి? ఆశ్రమాన్ని విడిచిపెట్టాలి, ఇంటికి దగ్గర కావాలి. అవునా? ఆశ్రమంలో నుంచి అడుగడుగు వెయ్యాలి, అడుగడుగు వేసి ముందుకు పోవాలి, ఇంటికి చేరాలి, అంతే కదా. అప్పుడు ఆశ్రమానికి ఏమవుతున్నావు? ఆశ్రమానికి దూరం అవుతున్నావు, ఇంటికి దగ్గర అవుతున్నావు. మళ్ళీ ఆశ్రమానికి రావాలి. అప్పుడేం చేయాలి? ఇంటి దగ్గర విడిచిపెట్టాలి, ఆశ్రమానికి రావాలి. అంటే ఆశ్రమానికి దగ్గర కావాలి, ఇంటికి దూరం కావాలి. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ కూడా మనకు మనస్సులో ఉండే చూడండి, ఇది ఇది ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. అభేద దర్శనం అనేటువంటి భావన రావాలి. అంటే ఏం చేయాలి? జ్ఞాన విచారణ చెయ్యాలి. జ్ఞాన విచారణ చేయాల్సింది ఎవరు? మనస్సే చేయాలి. జ్ఞాన విచారణ చేయాల్సింది కూడా మనస్సే చేయాలి. ఇప్పుడు విడిచిపెట్టాల్సింది ఎవరు? మనస్సే విడిచిపెట్టాలి. విడిచిపెట్టాల్సింది మనస్సే, పట్టుకోవాల్సింది కూడా మనస్సే. దేనిని పట్టుకోవాలి, దేనిని విడిచిపెట్టాలి తెలియాలిగా. దేనిని పట్టుకోవాలి? చైతన్యమును పట్టుకోవాలి, సంసారాన్ని వదలాలి. సంసారమును వదిలిపెడితే బతకగలమా? మళ్ళా చూడు, సంసారాన్ని వదిలేయాలని అంటున్నాం, బాగానే ఉంది. సంసారాన్ని వదిలేసి ఉండగలమా? అది పాయింట్. వదిలే వదిలేదానికి వదిలేద్దాము అని అంటాం మనం ఇక్కడ, ఈజీనే కదా అంటాం. సంసారాన్ని వదలాలి, ఆత్మతత్వాన్ని పట్టుకోవాలి, జ్ఞానాన్ని పట్టుకోవాలి. మరి ఎలాగా? సంసారాన్ని వదిలితే తిండి తినద్దా, బట్టలు కట్టుకోవద్దా, పడుకుంటుందా?
మూడింటి కోసమే ఉండాలి. తిండి, బట్ట, పడుకునే చోటు, ఈ మూడింటి కోసమే
ఆ మూడింటి కోసం ఆ మూడింటి కోసమే ఉంటే నువ్వు సంసారం విడిచిపెట్టినట్లే. కానీ ఆ మూడింటి కోసమే ఉండమా? మనం ఉండగలుగుతామా అట్లాగా? చూడండి, ఆలోచన చేయాలి కదా. ఇప్పుడు నేను ఆ మూడింటి కోసమే ఉండగలుగుతానా? మిగతా విషయాలు మనసులోకి రాకూడదు. మిగతా విషయాలు మనసులోకి రాకపోతే అప్పుడు జ్ఞాన విషయంలోకి మనం ప్రయాణం చేసినట్లు లెక్క. మనసులకు వస్తున్నాయా లేదా? గమన కూర్చోవడం కూడా చేయొచ్చండి. ఇప్పుడు ధ్యానం చేస్తూ మనం కూర్చుండేస్తాం. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఒక కట్టి నిలబెడతారు. కట్టి వాడే నిలబెడతాడు, ఆ కట్టి పైన వాడు ఎక్కుతాడు. చూసినారా ఎప్పుడన్నా? ఈ దాన్ని ఏమంటారు, సర్కస్. సర్కస్ చేసేవాళ్ళు ఒక కట్టిని తెస్తాడు, కట్టిని వాడు నిలబెట్టి కట్టిని కట్టి అది బాగా స్ట్రైట్గా ఉంటుంది, వంపులు సొంపులు ఉండవు, స్ట్రైట్గా ఉంటుంది, నిలబెడతాడు, దానిపై వాడే ఎక్కుతాడు. అట్లాగే మనం చెట్టు ఎక్కేదానికే కష్టపడతాం మనం, కానీ వాడు రాడ్ లాగా ఉంటుంది, అది పెద్ద ఇంతలా ఉండదు, సన్నగానే ఉంటుంది. సన్నగా అంటే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది అది. దాన్ని పట్టుకొని పైకి ఎక్కి దానిపైన నిలబడతాడు. చూసినారు ఎప్పుడన్నా? మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఈ ఈటీవీలో కూడా వచ్చినటువంటిది ఏంటంటే ఒక ఒక రాడ్ నిలబెట్టేస్తారు వాళ్ళు, అది బాగా పెద్దగా స్ట్రాంగ్గా ఉంటుంది, దానిపైకి వీడు ఎక్కుతాడు. దానిపైకి వీడెక్కితే ఇప్పుడు ఇంకొక నలుగురు ఎక్కుతారు. నలుగురు ఎక్కి ఏం చేస్తారంటే వీని తలపైన ఒకడు ఎక్కుతాడు, వీడు ఇంగిద్దరు ఎక్కుతారు. ఇద్దరికి ఏం చేస్తారంటే వీడిని ఈ రెండు కాళ్ళు ఇక్కడ పెట్టేసి రెండు చేతులు ఇట్లా పట్టుకుంటారు, వాడు ఇట్లా ఉంటాడు. చూడండి, ఒకడు తలపైన నిలబడినాడు, ఒకడు ఈ పక్క ఇద్దరు నిలబడి ఉంటాడు. ఇంకొకడు వచ్చి ఏం చేస్తాడు తెలిసిన, వీని కాళ్ళను వాడి కాళ్ళతో పట్టేసేసి వాడు కిందికి వంగుతాడు రాడ్డు పైన. ఇప్పుడు ఈ మధ్యలో ఉండేవాడు వీళ్ళందరినీ బ్యాలెన్స్ పడతాడు.
ఇట్లా పట్టాలంటే ఎంత ఏకాగ్రత కావాలండి. మనస్సు ఏకాగ్రతగా ఉండాలని వద్దా? ఇప్పుడు మనోళ్ళు కూడా ఈ ఈ కూచిపూడి డ్యాన్స్ వేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ ప్లేట్ పైన నిలబడి ప్లేట్లో ఎగురుతూ ఎగురుతూ కింద ఏం చేస్తారంటే కింద ముగ్గుపిండి ముగ్గుపిండి వేసింటే దానితో శివుణ్ణి వేస్తారు బొమ్మ. ఎప్పుడన్నా గమనించినారా?
మళ్ళీ తలపైన దీపం పెట్టుకొని.
ఆఫ్ చేయి, మోటార్ ఆఫ్ చేసి. అంటే ఎంత ఏకాగ్రత ఉండాలా? పైన కుండ, కింద ప్లేటు, ఈమె మళ్ళా డ్యాన్స్ చేయడం చూడండి ఎట్లా ఉందో. ఇది చేస్తారా చేయరా? ఏకాగ్రత ఉందా లేదా? మళ్ళీ వీళ్ళందరినీ చూస్తూ ఉండాలా. మళ్ళా చేతుల్లో చేతుల్లో కూడా ఒక రెండు దీపములు, దీపపు ప్రమిదలు ఇవి పెట్టుకొని వీడితోనూ అభినయనం చేస్తూ కాళ్ళతోనూ ఇది చేస్తూ, అంటే ఎంత ఏకాగ్రత మనస్సు. ధ్యానం చేసేటప్పుడు కూడా ఏకాగ్రత కలుగుతుంది. ఏమి ఆలోచన చేసుకుంటే గమనం కూర్చునేస్తాం. ఇది చేయవచ్చు, ఇది చేయవచ్చు, అది చేయగలవా? ఏది ఇప్పుడు అది చేస్తున్నారు కా వాళ్ళు, అది వాళ్ళు చేస్తున్నారు. వాడు కూడా దానిపైన రాడ్డు పైన నిలబడి ఐదు మంది నిలబెట్టారు, అది కూడా ఏకాగ్రత. అది చేయొచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు. మనస్సు ఏకాగ్రత. మనస్సును ఏకాగ్రత చేస్తే సరిపోతుంది, అంతా చెయ్యొచ్చు. నేను ఈ కుంగ్ఫు చూస్తున్నా ఈ మధ్యలో. ఒకడు ఎట్లున్నాడంటే పెద్ద భారీకాయుడు. భారీకాయుడు ఎట్లున్నా అంటే బ్రహ్మాండంగా ఉన్నాడు. ఒక ముసలోడు మాదిరి ఉన్నాడు, ఏమని మాత్రం లేదు, సన్నగా ఉన్నాడు వాడు. ఈ ఈ భారీ కాయంగా ఉండేవాడు ఏం చేస్తాడంటే వీని పైన ఇట్లా చేయి ఇట్లా చేయి పెడితే వాని చెయ్యి వీ వీని తల మీద పడుతుంది. ఇట్లంటే వీళ్ళిద్దరికీ మధ్యలో ఫైట్. మనము వాడు వీన్ని చెయ్యి ఇట్లా పెట్టంటే వీడిని కొట్టేస్తాడని మనకు అనిపిస్తుంది. కానీ వాడు ఏం చేస్తాడు తెలిసిన, బెల్ కొట్టే లోపల వీడు వీడు చెయ్యి కూడా సన్నగా ఉంటుంది. వీడు ఎగిరి వాని ముఖాన్ని పట్టుకొని ఒక తన్ను తడతాను చూడండి, వాడు కింద పడతాడు.
వీడు ఎగిరే ఎగరమే ఆ కుంగ్ఫులో ఎట్లుంటుందంటే ఎంత ఫాస్ట్ అంటే, అది చెప్పాను కదా, బుల్లెట్ బుల్లెట్ విడిచిపెడితే వాడినే కాల్చుకొని ఆ బుల్లెట్ని వాడు పట్టు ఇది పట్టుకున్నాడని చెప్తే కదా నేను, గుండు ఎంత ఎంత ఫాస్ట్గా వస్తుంది గుండు, ఆ గుండును కూడా వీడు కంట్రోల్ చేయగలగాలంటే మనస్సు ఎంత చూడండి ఎంత ఏకాగ్రత ఉండాలి. దాన్నైనా చేయడం సులభం, ఇవన్నీ చేయడం సులభం, ధ్యానములో మనస్సును నిలిపేయడం సులభం. ఇవంతా నిజమైన పద్ధతులు కాదు. అయితే ధ్యానం చేయొద్దని కాదు, ఇవన్నీ చేస్తారు, ఇవన్నీ చేస్తారు కానీ ఎందుకు ఇవన్నీ? మనస్సును కంట్రోల్ చేసుకోవడానికి ఇవి పనికొస్తాయి. ఈ కంట్రోల్ చేసుకొని ఏం చేయాలి? అభేద దర్శనం వైపు రావాలి. సంసారం అనేది తొలగించుకునే దానికి మనం ప్రయత్నం చేయాలి. ఏమండి? సరే, సంసారములో ఉంటే ఇప్పుడు అదే కదా ఇప్పుడు టాపిక్ వచ్చింది. మనం ఇప్పుడు సంసారంలో ఉండాలి, దాన్ని విడిచిపెట్టలేము, కానీ విడిచిపెట్టాలి. ఏమండి, నేను విడిచిపెట్టాలని ఉందా అది చూసుకో ముందు. మొదటి మనసులో మనసులో సంసారం విడిచిపెట్టాలని ఉంది, విడిచిపెట్టాలని ఇక్కడ చెప్తున్నాము, విడిచిపెట్టాలని ఇక్కడ చెప్తున్నాము, ఓకే బాగానే ఉంది. సంసారం దగ్గరికి పోయినప్పుడు, సంసారం దగ్గర పోయినప్పుడు అంటే విషయాల దగ్గరికి పోయినప్పుడు ఈ విషయాలను విడిచిపెట్టాలని ఉందా, పట్టుకోవాలని ఉందా? పాయింట్ అర్థమైందా? అక్కడ విడిచిపెట్టాలని ఉందా? విడిచిపెట్టాలని దృఢం నీకు కాదు కాదు. ఇప్పుడు నీకేమనిపించాలి తెలిసిన, ఈ సంసారమును విడిచిపెట్టాలని ముందు నీకు మనసులో అనిపించాలి. ఈ సంసారాన్ని విడిచిపెట్టాలని ఆ విషయాల దగ్గరకు పోయినప్పుడు నీకు అనిపించాలి. ఆ విషయాల దగ్గరకు పోయినప్పుడు సంసారాన్ని విడిచిపెట్టాలి అని అనిపించాలి, ఒకటి ఫస్ట్ పాయింట్. రెండవది నేను విడిచిపెట్టలేను అనేది వస్తుంది, రెండవ పాయింట్. మూడవ పాయింట్ ఏం చేయాలి తెలిసిన, ఇప్పుడు మూడవ స్థాయి, సంసారాన్ని విడిచిపెట్టడం కుదరదు, దీనిని ఇక్కడ నేను ఏమి చెయ్యాలనో అది నేను చేస్తాను, ఈశ్వరుడు చేపిస్తున్నాడని చేస్తా, ఈశ్వరుడు చేపిస్తున్నాడని నేను చేస్తాను. అంటే ఇప్పుడు ఏమవుతుంది? చేస్తానది ఎవరు? ఈశ్వరుడు చేస్తున్నాడు కానీ నేను చెయ్యట్లేదు అనే భావన ముందు పెరగాలి. ఇప్పుడు అర్థమవుతుందా? ఊరికే ఊరికే రాదు నాయనా. నేను ఇవన్నీ చెప్తున్నా మీకు, ఇవన్నీ చెప్తున్నాను. ఇవి చేస్తే, ఇట్లా చేస్తే వాటి నుంచి క్రమంగా క్రమంగా నీ మనస్సులో ఆడ నీ మనసులో అదేమంటారు, గమ్ గమ్మేసి అతికించుంటాం చూడండి. ముడి వేసినదైతే తొందరగా ఇప్పేయచ్చు. గమ్ వేసిన దాన్ని నువ్వు ఇట్లా ఇట్లా పీకితే వస్తుందా? పీకితే చినిగిపోతుంది, చినిగిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ సంసారం అనేది ఉందే, దాన్ని పీకినామనుకో చినిగిపోతుంది. చినిగిపోతే నువ్వు కుదరదు. ఎందుకంటే ఏడు విడిచిపెట్టేసినాం అనుకో సంసారాన్ని, ఉండగలమా? అది చూసుకోవాలా. చినిగిపోతే పర్లేదు అనుకొని చింపేసినామని అనుకో, నేను ఉండగలనా? అది కూడా రావాలి కదా. చింపేసేదానికి సిద్ధం, చింపేయాల్సిందే కావాల్సిందే, చింపేయాల్సిందే కావాల్సిందే. కానీ చింపేసేదానికి సిద్ధమా? చింపేస్తే ఉండగలమా? చింపలేంగా. చింపలేమంటే అర్థం ఏంటి? దాన్ని విడిచిపెట్టగలనా? విడిచిపెట్టలేను. ఎందుకంటే అటించి వస్తే అదే మనసులో వస్తుంది. కాబట్టి ఏం చేయాలి? ఆడ ఉంటూనే అది ఈశ్వరుడు చేపిస్తున్నాడనే భావనతో చెయ్యి. అప్పుడు ఈశ్వర భావన పెరగాలి. మనస్సులో ఏమవుతుంది? ఈశ్వర భావన పెరుగుతుంది. అప్పుడు వచ్చేటువంటి దాని నుంచి వచ్చేటువంటి లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు అవన్నీ ఎవరికి సంబంధించి అవుతాయి? ఈశ్వరుడు ఇస్తున్నాడని వస్తుంది. ఈశ్వరుడు ఇస్తున్నాడు, ఈశ్వరునికి సంబంధం, ఈశ్వరుడు ఏమన్నా ఏనేలే. ఇప్పుడు మీరు ఒకటి చెప్పండి, ఈశ్వరుని దగ్గరికి పోయిన తర్వాత దేవుని ప్రసాదం ఇచ్చినారని అనుకోండి, మీకు దేవుని ప్రసాదం ఇస్తారు. దేవుని ప్రసాదాన్ని తింటారా పారేస్తారా? ఎట్లా తింటారు? కండ్లకు అద్దుకొని మరీ తింటారు. కండ్లకు అద్దుకొని మరీ తింటారా తింటారా? అంటే కండ్లకు అద్దుకొని మరీ తింటున్నారు. అదే మిగతాది మిగతాది అలా తినట్లేదు. తేడా వచ్చేసిందిగా. ఇప్పుడు నీ జీవితం ఏం కావాలంటే ప్రతి ఒక్కటి ఈశ్వర ప్రసాదం కావాలి. ప్రతి ఒక్కటి ఈశ్వర ప్రసాదమే అయితే ఇప్పుడు ఏమవుతుంది? ప్రతిదాన్ని ఈశ్వరుడు ఇచ్చినాడు అని దాన్ని స్వీకరిస్తావు. అలా స్వీకరిస్తే నీ మనస్సు ఏమవుతుంది ఇప్పుడు? ఇప్పుడు అంతఃకరణ శుద్ధి. అప్పుడు ఈశ్వర భావన పెరుగుతుంది. అప్పుడు చైతన్య భావన వస్తుంది. చైతన్య భావనకి నువ్వు దగ్గరవుతావు.
అర్థమవుతుందా? ఇటువంటి చైతన్య భావనను పట్టుకొనుట, స్థిరమగుట ఎట్లా అనేటువంటిది ఇప్పుడు మనకు శ్లోకం. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే. రోజు నువ్వు స్నానం చేస్తూ ఉంటే శరీరానికి పట్టిండే మలం పోతా ఉంది. ఓకే, మనసుకు పట్టిండే మలం సంసార మలం ఉందిగా, ఆ సంసార మలం పోగొట్టుకోవాలంటే ఎట్లంటే దానికే సకృత్ గీతాంభసి. సకృత్ సకృత్ కృత్ అంటే చేయుట, సకృత్ ఎట్లా? చాలా స్పష్టంగా గీతామాత ఏ విధముగా చెప్పినదో ఆ విధంగా చేయుట, అదే గీతాస్నానం. గీతాస్నానం అనంటే గీతామాత ఎలా చెప్పిందో నేను అలా చేయుట. అలా చేస్తే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నట్లు? గీతామాత యందు నువ్వు ఉన్నట్లు లెక్క. అలా లేకుండా భగవద్గీతను జోబులో పెట్టుకున్నాను అంటే గీతామాతను అదే చెప్పినాం కదా, సముద్రంలో పడవ ఉండొచ్చు, పడవలో నీళ్లు రాకూడదు, పడవలేక సముద్రం రాకూడదు, సముద్రంలో పడవ ఉండొచ్చు. అలాగే నేను భగవద్గీతను పెట్టుకున్నాను జోబులో, సరిపోతుందా? భగవద్గీతను జోబులో పెట్టుకుంటే సరిపోదు, భగవద్గీత మనసులో పెట్టాల. మనసులో పెడితే సరిపోదు, ఆచరణలో పెట్టాల. మునుగుట, మునుగుట అనేది అర్థమవుతుంది. ఇప్పుడు స్నానం చేయుట, ఎక్కడ స్నానం? భగవద్గీత యందు స్నానం. నోటితో చెప్తే అది స్నానమే, కొంతవరకు కొంతవరకు స్నానంలోకి దిగినావు. ఆ నోటిలో నుంచి మనసు లేకపోతే, భగవద్గీత నోట్లో నోటితో చెప్తున్నాం బాగానే ఉంది, అది కొంతవరకు స్నానం. ఆ భగవద్గీత మనస్సులోకి దిగితే ఇంకొద్దిగా స్నానం, మనస్సులో నుంచి హృదయములోనికి దిగితే ఇంకొద్దిగా స్నానం, హృదయములో నుంచి ఆచరణలోకి వస్తే అది నిజమైన స్నానం. సకృద్గీతాంభసి, అంభసి స్నానం. అంభసి అంటే సముద్రం. భగవద్గీత మాత ఎక్కడెక్కడ ఉంది ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆచరణలోకి వచ్చేసింది. ఎవడికి ఆచరణలోకి వచ్చిందో వాడు అంభసి స్నానం. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా పడుకోనున్నా నువ్వు దాంట్లోనే ఉన్నావు, లేచినా దాంట్లోనే ఉన్నావు, ఎక్కడున్నా దాంట్లో ఉన్నావుగా. గీతాంభసి స్నానం అట్లా చేస్తే ఏమవుతుంది? సంసార మల మోచనం. అర్థమైంది? అది అది ఆ శ్లోకం యొక్క అర్థం మనం కొద్దిగా చెప్పుకున్నాం. సరే, హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం. దీన్ని ఆఫ్ చేయపా.